సంఘం నూతన కమిటీ చెప్తారా? ఇదేంటి నూతన కమిటీ మొత్తం రైతు కార్మికులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి మా వంతు అన్ని విధాల మంచి చేయడానికి కృషి కృషి చేస్తామని పెద్దల సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేయించున్నాము.
నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. కొల్లిశారదా హోల్సేల్ వర్తక సంఘం గతంలో ఇదే పేరుతో వర్తక సంఘం ఉండేది. ఒక సంవత్సరం క్రితం, ఇంచుమించు సంవత్సరం క్రితం ఈ ఈ వర్తక సంఘాన్ని పక్కన పెట్టి లక్ష్మీ నరసింహస్వామి వెజిటబుల్ హోల్సేల్ అని ఒక రెండో సంఘం స్టార్ట్ చేయడం, దాని నిమిత్తం బైపాస్ రోడ్లో ఒక మూడు ఎకరాల స్థలం సేకరించి అక్కడ నిర్మాణం చేయాలి అని ఒక నిర్మాణం రావడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఏమైందంటే ఇక్కడ నూట తొమ్మిది మంది ఉండగా అక్కడ నలభై మందికి ఆ ప్లేస్ సరిపోవటం, మిగతా వాళ్ళకి సరిపోకపోవటం, దానివల్ల ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. కనుక ఈరోజు స్థానిక శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారిని పిలిచి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ చెప్పి ఇక్కడ ఒక డెబ్బై మందికి నిత్యం బిజినెస్ చేసే ఒక డెబ్బై మందికి వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. కనుక ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇక్కడ కొంతకాలం రెన్యూల్ చేసి అందరినీ ఉంచినా పర్వాలేదు, లేని పక్షంలో కనీసం డెబ్బై మందినైనా ఇక్కడ ఉంచి కార్పొరేషన్ వారే మరలా నూతన నిర్మాణం చేసి మార్కెట్ని మరలా వీళ్ళందరికీ కూడా ఉచితంగా గతంలో ఏ విధంగా మా కొల్లి శారదా వర్తక సంఘాన్ని మార్కెట్కి ఏ విధంగా అయితే రెంట్స్కి ఇచ్చారో అదే విధంగా ఇది ఇవ్వాలని కూడా మేము చెప్పున్నాం. అయితే వారు ముఖ్యంగా మాకు ఒకటే చెప్పడం జరిగింది, మీకు ఇవ్వడానికి ఎన్నింటి కూడా మేము సుముఖంగానే ఉన్నాం. పోతే ప్రత్యేకంగా కోర్టు మన సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఇరవై ఐదేళ్ల తర్వాత ఇవ్వకూడదు అనే ఒక నిబంధన ఉంది. దానికోసం మేము అవసరమైతే సీఎం గారితోనూ లేకపోతే డిప్యూటీ సీఎంతో మాట్లాడి చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి వారు చివరిగా చెప్పడం ఏంటంటే, గుంటూరు నగరం రోజు రోజుకి విస్తరణ పెరిగిపోతూ ఉంది. అందుకే టౌన్లో ఉన్నటువంటి ఎక్కువగా రద్దీ ఉన్నటువంటి మా బస్టాండ్ ప్రాంతం కావడం కదా, ఇక్కడ మార్కెట్ బయట లారీలు వాహనాలు ఎక్కువగా ఉంటున్నాయి, అవి మాకు ఎక్కువగా ప్రాబ్లంగా ఉన్నాయి అంటున్నారు. అందుకు మేము అందరి రేపు ఈ కమిటీ ఈ కమిటీ లక్ష్మీనరసింహస్వామి కమిటీని కూడా కూర్చోబెట్టి శాసనసభ్యులు వారితో మాట్లాడి ఆ బయట కూడా వాహనాలు లేకుండాను లేదంటే ఇంకొక ప్రత్యామ్నాయం వెతుక్కున్నా చేసి ఇక్కడ అందరికీ కూడా ఒకే ఒకే తాటి మీద ఒకే అందరం కలిసి వ్యాపారం చేసుకోవడం కోసమే అందరం ప్రయత్నం చేస్తాం. లేని పక్షంలో కనీసం డెబ్బై మందికైనా ఆధార ఆధారం చూపించమని కార్పొరేషన్ అధికారుల్ని, అలానే కమిషనర్ని, అలానే నూతన మేయరు నాని గారిని కలిసి మళ్ళా ఎన్నవి విన్నవించుకోవాలని. ఇప్పుడు ఈ నూతన కమిటీగా తోట వేణుగోపాల్ ప్రెసిడెంట్గా, అలానే సెక్రటరీగా టీఆర్కే శివ గారు, అలానే వైస్ ప్రెసిడెంట్గా భాను గారు, అలానే కోశాధికారిగా అచ్చిరెడ్డి గారిని ప్రస్తుతానికి ఈ నాలుగు వేసి ఉన్నాం. దీనికి ఈ పూర్తి న్యాయం చేస్తారనే నమ్మకంతో మేమందరం కూడా వారిని ఆశీర్వదిస్తా ఉన్నాం. వారు ఇది అందరూ కూడా యువకులు, ఉత్సాహవంతులు. వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి కొల్లిశారదా మార్కెట్కి ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ కొల్లిశారదా మార్కెట్ అనేది కొన్ని వేల మందికి జీవనోపాధి ఇస్తున్నటువంటి కొల్లిశారదా మార్కెట్. ఈ మార్కెట్ కార్పొరేషన్ పరిధిలో ఉంది. కార్పొరేషన్ వారితో మరలా మాట్లాడి పూర్వ వైభవం వైభవం కొల్లిశారదా మార్కెట్ బైపాస్లో పెట్టినా ఇదే పేరు పెట్టమంటే ఇదే పేరు పెడతాం, లేదంటే కార్పొరేషన్ వారు ఏ పేరు పెట్టినా మాకు అభ్యంతరం లేదు. మా వాళ్ళందరికీ న్యాయం చేయటమే, న్యాయం కోసం పోరాటం చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్త కమిటీ ఏర్పడటం జరిగింది. పోలీస్ హోల్సేల్ మార్కెట్ కొత్త సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరూ వాళ్ళకి సహకరించాలి, గతంలో ఎలా సహకరించారో సహకరించండి.
అందరూ గతంలో సహకరించినట్టు ఈ ఈ సంఘానికి కూడా సహకరించాలని
మేము అందరికీ అందుబాటులో ఉంటాం.
అందరికీ అందుబాటులో ఉండగలుగుతాం.
కొల్లిశారదా హోల్సేల్ మార్కెట్లో మేడే శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కొల్లిశారదా మార్కెట్ వర్తకులు డెవలప్మెంట్ కోసం పాత యూనియన్ని రద్దుపరుస్తూ కొత్త యూనియన్ని నిర్మించుకుంటూ ఈరోజు ముందుకు సాగుతా ఉన్నారు. ప్రెసిడెంట్గా తోట వేణుగోపాల్ గారు, సెక్రటరీగా టిఆర్కే శివ గారు, వైస్ ప్రెసిడెంట్గా భాను ప్రసాద్ గారు, కోశాధికారిగా అచ్చిరెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ కమిటీ అంతా కూడా ఈ కొల్లిశారదా మార్కెట్లో ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, కార్మికులకు కానీ ఎటువంటి అన్యాయం జరగకుండా చూసేదానికి కష్టపడి పనిచేస్తారని చెప్పి కూడా ఈ కమిటీలో అందరం కూడా ప్రమాణం చేయడం జరిగింది. అలాగే ప్రమాణం చేయడమే కాకుండా అందరికీ న్యాయం చేసే విధంగా ఈ కమిటీ పనిచేసిద్దని చెప్పని కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాం.